ప్రతిష్ఠింపజేసి ఆ గంధ అక్ష పుష్ప ధూపదీపాదులను ఆ ధూపదీపాదుల చేత పూజ చేయించి ఆ కుడుములు, టెంకాయలు, అరటి పండ్లు, నేరేడు పండ్లు, వెలగ పండ్లు, చెరకు మొదలైన ఆ ఫలములను స్వామివారికి నివేదన చేసి ఆ నృత్య గీత వాక్య పురాణ పఠనాదులతో గణపతి పూజ సమాప్తిని అందించి యథాశక్తిగా వేదవిధులైన బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం ఇచ్చి వారి యొక్క ఆశీస్సులు పొంది భక్ష్య భోజ్యాదులతో పూజింపవలెను. ఈ ప్రకారంగా ఎవరు గణపతి పూజ చేస్తున్నారో వారికి గణపతి ప్రసాదముల వలన సకల కార్యములు సిద్ధించునుగాక అని చెప్పి పరమేశ్వరుడు కుమారస్వామికి చెప్పినట. ఇందుకు ఏమీ కూడా సంశయం లేకుండా చేయవలసిన సుమా అని చెప్పి కుమారస్వామికి పరమేశ్వరుడు చెప్పినాడు. అప్పుడు మరణ చెప్తున్నట్ట. మర్నాడు ఉదయమే లేచి స్నానాదులు గావించి పునః పూజ చేసి వారి వారి విభవానుసారముగా గణనాథునికి మాంసి కృష్ణాజల దండ యజ్ఞోపవేత కమలమును సమర్పించి పురోహితులకు వస్త్రమాల్య దక్షిణలు ఇచ్చి వారి యొక్క ఆశీస్సులు పొందవలెను. ఓ కుమారస్వామి, వ్రతములో ఉత్తమమైనటువంటి వ్రతమును మూడు లోకములందున ప్రసిద్ధి చెందింది. గరుడ, గంధర్వ, కిన్నర, కింపురుషాదుల కూడా ఈ వ్రతం ఆచరించినట్టుగా వ్రత పురాణం చెప్తున్నది. స్కందులకు కావున ఓ ధర్మరాజా, నీవును వ్రతము చేసేది వేని ఆ శత్రువులను జయించి సుఖముగా నుండు. మొట్టమొదట ఈ వ్రతమును శ్రీకృష్ణుడు ఆచరించి సమంతకమణిని పొందెను. అది ఎట్టనగా సత్రాజిత్తును నరేంద్రుడు సూర్యుని వరము చేత సమంతకమణిని పొంది శ్రీకృష్ణుని దర్శనార్థమై ద్వారకా నగరమునకు వెళ్ళగా సూర్యుని వలె ప్రకాశించుతున్నటువంటి శమంతకమణిని శ్రీకృష్ణమూర్తి అడుగగా దానిని సత్రాజిత్తు ఇవ్వగా తన ఊరికి వెళ్ళెను. పిదప సత్రాజిత్తుని తమ్ముడు ఆ మణిని ధరించుకుని వేటకు వెళ్ళగా అక్కడ ఒక సింహము ఆ సత్రాజిత్తును చంపి ఆ మణిని ఎత్తుకుని పోతుండగా ఆ సింహమును జాంబవంతుడు చంపెను. ఆ మణిని తన గుహకు తీసుకుని పోయి ఆ గుహకు తీసుకుని వెళ్ళెను. ఈ వార్త లోకులందరూ కూడా కృష్ణుడే సత్రాజిత్తును చంపినాడని నింద వచ్చినది. అది ఏ విధముగా జరిగిందో చెప్తాను వినమని చెప్తున్నట్ట. శ్రీకృష్ణుడు వినాయకుని చేత శపించబడిన చవితి చంద్రుడిని క్షీరకటమందు పాలలో ఈ వినాయకుడిని చూచడం వలన వారికి విధముగా అపవాదం కలిగింది. అది ఏ విధంగా జరిగిందో చెప్తాను వినమని చెప్తున్నట్ట. ఆయన కైలాసమున ఒకనాడు వినాయకుడు కుజరూపుధరుడై ప్రకాశించుండగా అతను చూసి చంద్రుడు నవ్వాను. అంత వినాయకుడు చంద్రుడు చూసి, ఓరి నిన్ను చవితి రోజున ఎవరైతే చూస్తారో వారికి అపవాదం సిద్ధించును గాక అని శపించినట. అప్పుడు చంద్రుడు అతిథేయుడై ప్రార్థింపగా వినాయకుడు అంటున్నట్ట, సాంబశివుడు ఆనందించిన ప్రకారముగా భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా ఆ స్వామివారికి అర్చన చేసి కటాక్షంతో శిరస్సును ధరించినట్లయితే ఎటువంటి ఆపదలు కలగకుండా ఉంటాయి సుమా అని చెప్పినట్ట.
అంతేకాకుండా ఈ వ్రతము పుత్ర పౌత్ర గో మహిషాభివృద్ధి కలుగునని వినాయకుడు చంద్రుడికి చెప్పెను. అంత చంద్రుడు మొదలగు వారు ఈ వ్రతము చేసినని కృష్ణుడు బలభద్రునితో చెప్పెను. బలభద్రుడు తన గ్రామంలో ఉన్న వారందరూ కూడా ఈ వ్రతమును చేయాలని నిశ్చయించుకుని తాను కృష్ణమూర్తియు సదా ఆ వ్రతమును వినాయకుని ప్రసాదము చేత జాంబవంతుని వినాయక ప్రసాదమును ధరించి జాంబవంతుని వద్దకు వెళ్ళగా ఆ జాంబవంతుడు జాంబవతి అనే తన కుమార్తెనిచ్చి కృష్ణుడికి వివాహం చేసినట్ట. తర్వాత శమంతకమణి ఆ రత్నమును వాసుదేవుడు సత్రాజిత్తునికి ఇచ్చిన అతడు సత్యభామయ్యను తన కూతురునిచ్చి వివాహం చేసను. ఈ విధముగా ఆ ఈ వృత్తాంతము వృతాసురుని హతమనర్చినప్పుడు ఇంద్రుడును, సీతాదేవిని వెతికినప్పుడు శ్రీరాముడును, గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడును, అమృతోత్పాదనము చేయనప్పుడు దేవాసురులను, కుష్ఠవ్యాధి నివృత్తి కొరకు సాంబుడును వినాయక వ్రతమును చేసి వారి యొక్క కష్టములన్నీ కూడా నెరవేరినట్టుగా చేసినారు కనుక వినాయకుడు చాలా విశేషమైనటువంటి వర్చన కనుక ధర్మరాజా, నీవు కూడా ఈ వ్రతం జరిపినట్లయితే శత్రువులను జయించి నీ రాజ్యమును పొంది సుఖంగా ఉందువు. కావున మనసులో తలచిన కార్యములన్నీ కూడా వినాయక వ్రతము తలుపుడు వలన సిద్ధించుటచే గణేశుడికి సిద్ధి వినాయకుడిగా ప్రసిద్ధి చెందినది. విద్యారంభ కాలమున ఈ వ్రతమును చేసినట్లయితే విద్యాలాభమును, జయాభ్యుజయమును, పుత్రపౌత్రాదులను పొందుదురు. అలాగే విధవ పూజించిన మన ఏ జన్మ యందు కూడా వైధవ్యం పొందదట. కావున ఈ వ్రతమును బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రులు యథావిధిగా ఈ వ్రతము చేసినట్లయితే ఆయురారోగ్య సుఖశాంతులతో కలకాలం ఉంటారు సుమా. అంతేకాకుండా అంత్యముందు మోక్షాన్ని పొందుతారు సుమా అని చెప్పి ఆ ఈశ్వరుడు పరమేశ్వరుడు కుమారస్వామికి చెప్పినట. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తాః సుఖినో భవంతు. అమ్మ రెండు అక్షతలు స్వామి దగ్గర వేయండి. రెండు అక్షతలు వేసుకోండి, మిగిలిన అక్షతలు ఇంట్లో వేసుకోండి.